Hi hello, welcome to Vijay Hunter channel. Today topic ఏంటంటే సమ్మర్ స్పెషల్ అండి. చూడండి, ఇవిగోండి తాటికాయలు. ఇవి సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. ఇవి తినడం వల్ల బాడీలో హీట్ తగ్గి హెల్త్ అయితే బాగుంటుంది. మా హస్బెండ్ మా కోసం, మా పిల్లల కోసం వీటిని తీసుకొచ్చారు. చూడండి, ఇవి ఫ్రెష్ అన్నమాట. చూడండి, వాటిని ఇప్పుడు కొట్టి తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాము. ఇప్పుడు కాయలు ఎలా కట్ చేస్తున్నారో చూడండి మా హస్బెండ్. చాలా జాగ్రత్తగా వీటిని కట్ చేసుకోవాలి, లేదంటే చేతులు తెగిపోతాయి. చూడండి, ఇలా చూపించు. వీటి వల్ల ఇంకొక బెనిఫిట్ అయితే మనకుంది. ఇవి వేసవి కాలంలో ఎక్కువ చెమటకాయలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ చెమటకాయలకి వీటిల్లో ఉండే వాటర్ పోయడం వల్ల చెమటకాయలు తగ్గిపోతాయని మా పెద్దలు చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు వాటర్ ఉంటాయి ఇందులో. ఇలా ఈ వాటర్ని చెమటకాయలకు పూసి తర్వాత స్నానం చేస్తే చెమటకాయలు తగ్గిపోతాయి. ఎన్నో పౌడర్లు అవన్నీ ఉంటాయి, కాకపోతే ఇది న్యాచురల్ టిప్పు, దీన్ని అందరూ ఫాలో అవ్వండి. ఓకే, చూశారు కదా సమ్మర్ స్పెషల్ వీడియో.